మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మన పెద్ద గూడూరు మండలంలో జరిగింది గతం నుంచి వైసీపీ పార్టీ అంటేనే ఒక ఫేక్ పార్టీ అంటానికి నిన్న జరిగినటువంటి కార్యక్రమమే ఒక ఉదాహరణ కూట ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముఖ్యమంత్రి గౌరవని నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఎటువంటి ఇబ్బంది కలిగినా గానీ వారి వెన్నంటే ఉండి వాటి కూడా పరిష్కారం చేస్తున్నారు లాస్ట్ ఇయర్ కూడా ఇదే తరహాలో మరి మనకు తెలుసు ఆ రోజున కూడా వర్షాలు వరదల వల్ల రైతామ్మ కూడా పంట పొలాలు ఇబ్బంది కలిగింది పొలాలన్నీ కూడా మునిగిపోయి పడిపోతే ఆ రోజున కూడా ఎన్యూమేషన్ చేసి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఆ రోజున పదివేల రూపాయల నష్టపరిహారాన్ని పరిహారాన్ని ఒక నెల రోజుల్లోనే రైతుల అకౌంట్ లో ఆ రోజున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇటు మనకు వచ్చి అంటే ఎటువంటి విపత్తులు వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు ముందుండి ఆ తర్వాత ఉన్నటువంటి పరిణామాలన్నింటికి కూడా సంగతించేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి అట్లాగే మొన్న వచ్చినటువంటి తుఫాన్ ఏదైతే మరి తుఫాన్ ఉందో అది ఎప్పుడైతే మరి తుఫాన్ కన్ఫర్మ్ అయిందో మరి కోస్టల్ ఏరియా జిల్లాలన్నిటి కూడా మరి ఎఫెక్ట్ అవుతాయి అని చెప్పేసి ఎప్పుడైతే తెలిసిందో ఆ రోజు నుంచే మరి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేయడం మనందరూ కూడా చూసాం అధికారులందరినీ కూడా పరుగులు పెట్టించారు ప్రతి జిల్లాకి కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని ఇన్ఛార్జ్ ప్రతి మండలానికి కూడా ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ చేస్తారు తుఫాన్ స్టార్ట్ కాకముందే వారందరూ కూడా అలర్త్ అయ్యి ప్రతి గ్రామాల్లో తిరిగి ఎక్కడెక్కడ క్యాంపులు పెట్టాలి మరి ఎక్కడెక్కడ గుడ్సులు ఉన్నాయో తాటాకీళ్ళు ఉన్నాయో వారందరినీ కూడా ఏ విధంగా మొబలైజేషన్ చేయాలి ఎక్కడ పెట్టాలి అనేది అధికారులందరూ కూడా తిరిగి వాటి అన్నిటి కూడా ఏర్పాటు అని కూడా చేయడం అందరం కూడా చూస్తాం అలాగే అక్కడ ఏర్పాటు చేసేటువంటి వస్తువుల విషయం కానివ్వండి అంటే ఉదాహరణకి జనరేటర్లు కానివ్వండి అక్కడ ఏమైనా కరెంట్ పోతే జనరేటర్లు ఏర్పాటు చేయడం కానివ్వండి అక్కడ క్యాంపులో పెట్టినటువంటి వారికి మరి ఫుడ్ కి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానివ్వండి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందస్తుగా ఒక ప్రణాళిక రూపొందించి ఈ తుఫానే ఇబ్బందులు లేకుండా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చేసినటువంటి గంత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ జరిగి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం చూస్తాం ఎవరికి కూడా ప్రజలెవరికి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా వారి పనులు వాళ్ళు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మానిటరింగ్ చేసుకుంటూ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేశారు అలాగే ఐటీ శాఖ మహిళలు మన నారా లోకేష్ బాబు గారు కూడా తుఫాను గురించి మరి ఆర్టీజీఎస్ చేసే సెంటర్ లోనే కనీసం ఇంటికి కూడా వెళ్లకుండా అక్కడే పడుకుని ఆ రాత్రి అంతా కూడా ఉంది అలాగే ఏ నియోజకవర్గాలు ఎఫెక్ట్ అవుతాయో ఆ నియోజకవర్గాలన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరితో కూడా మాట్లాడడం జరిగింది మాకు కూడా ఫోన్ చేసి ఎలా ఉంది ఏంటి మరి ప్రజలు ఏమైనా ఇబ్బంది పడతా ఉన్నారా అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారా వాటన్నిటి కూడా మరి ఆ సమాచార అంతా కూడా నా దగ్గర తీసుకోవడం జరిగింది నా దగ్గర వచ్చిన రోజున అయితే ఏ విధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి లోకేష్ బాబు గారు కానివ్వండి అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానివ్వండి ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఈ రోజున ప్రజలకు ఇబ్బంది లేకుండా తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏదైతే తుఫాను వల్ల డ్యామేజ్ అయినటువంటి కరెంటు కరెంట్ స్థాపాలు పడిపోవడం కానివ్వండి అట్లాగే రైతులకు పంట నష్టం చేస్తే వాటిని ఎన్యుములేషన్ చేయడం కానివ్వండి రోడ్డు మీద చెట్లు పడిపోతే వాటిని కానివ్వండి క్షణం కూడా లేట్ చేయకుండా అన్నిటి కూడా ఇమీడియట్ గా రెక్టిఫై చేశారంటే అది చంద్రబాబు నాయుడు గారు ముందస్తుగా తీసుకున్నటువంటి జాగ్రత్త చర్యలు వల్ల తెలియజేస్తారు మరి ఆ విధంగా పనిచేయడం వల్ల ఈ రోజున ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు అలాగే ఆ తర్వాత మరి రైతులకు సంబంధించి పొలాలు ఏవైతే డ్యామేజ్ అయినాయో వాటన్నిటిని కూడా ఎన్యులేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది నిన్నటి వరకు కూడా ఎన్యూమినేషన్ జరుగుతూనే ఉంది మన నియోజకవర్గం ఎస్పెషల్లీ ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయినాయో అన్నిటి కూడా రైతు సోదరులకు ఇబ్బంది లేకుండా ఎన్యూమినేషన్ చేసినటువంటి సంఘటన మనం చూస్తా ఉన్నాం కానీ దురదృష్టకరం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వచ్చి పూర్తిగా అవాస్తవాలు నిన్న మాట్లాడారు అంటే అది ఉదాహరణ చూడవచ్చు నిన్న మనకి అక్కడ ఒక స్క్రిప్ట్ లాగా తయారు చేసి ఆయన వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళ కార్యకర్తలనే లేదంటే రెడీ చేసినటువంటి ఆ పే కార్టిస్ట్ తీసుకొచ్చి అక్కడ ఆయనతో మాట్లాడేసిన జరిగింది ఇందుకు ఉదాహరణ ఇక్కడ చూడొచ్చు నిన్న ఆయన మాట్లాడినటువంటి సందర్భంలో కౌలు రైతు కార్డులు ఇవ్వలేదని చెప్పేసి ఒక వ్యక్తిగా చెప్ప చెప్పడం జరిగింది అంటే వాళ్ళ కార్యకర్తతో చెప్పించడం జరిగింది అంటే ఆయనకి సంబంధించి కౌలు రైతు కార్డు నాకు అందలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో ప్రెస్ ముందు మాట్లాడేసారు ఆయనకు సంబంధించినటువంటి కౌల్ రైతు కార్డు సంబంధించిన డాక్యుమెంట్స్ లాస్ట్ ఇయర్ కానివ్వండి అలాగే ఈ సంవత్సరం సంబంధించినటువంటి రెండు కాగితాలు అంటే ఒక అవాస్తవాలను తీసుకెళ్లేటువంటి పార్టీ వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం జరుగుతూ ఉంది అలాగే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా అంటే అతనికి ఆల్రెడీ ఎన్యూమరేషన్ కూడా చేయడం జరిగింది అంటే వేక్ ప్రచారాలు అవాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్లో మోసం చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసేటువంటి కార్యక్రమం చూస్తా ఉన్నా అట్లాగే ఇది చూసినట్టయితే వాళ్ళ కార్యకర్తతో కార్యకర్త తోటి మాట్లాడిస్తా ఉన్నారు ఎక్కడా కూడా ఎన్యూమిరేషన్ రాలేదు అధికారులు ఎవరు పొలాల్లో దిగలేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు ఈయనికి సంబంధించి కూడా పొలాన్ని ఆల్రెడీ ఇన్యురేషన్ కూడా చేశారు మన అధికారులు కూడా ఎక్కడైతే పొలాలు పడిపోయినాయో ఆ పొలాలన్నింటినీ కూడా ఇన్యుమిరేట్ చేయడం జరిగింది అంటే వాళ్ళ సొంత పార్టీ వాళ్ళతో వాళ్ళు మాట్లాడించి ముందస్తుగా ఒక సీన్ క్రియేట్ చేశారు అలాగే ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు దిగారో ఆ పొలం దగ్గర ఇంకొక రైతు తోటి మాట్లాడిస్తారు ఆయన అసలు ఈ పొలమే కాదు అసలు ఈ నియోజకవర్గం కాదు ఈ ఊరు కాదు పక్క నియోజకవర్గం వ్యక్తిని తీసుకొచ్చి నేను ఈ పొలాన్ని పండించాను నాకేమి రాయలేదు అధికారులు రాలేదని చెప్పి మాట్లాడిస్తాను అంటే కోనకు సంబంధించినటువంటి వ్యక్తి అండి అంటే వాళ్ళందరూ కూడా అక్కడ అధికారులతోటి వాళ్ళ పొలాలు పడిపోతే దాంచుకోవటం ఇక్కడికి వచ్చేమో అంటే ముందస్తు ప్రణాళికగా జనాల్ని డైవర్ట్ చేసే విధంగా చేయాలని చెప్పేసి ఈ రోజున మరి ప్రజలు మోసం చేయాలని చెప్పేసి నేను జరిగినటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా పొలాలు నియోజకవర్గంలో మీరు చూసుకోవచ్చు కావాలంటే ఎవరైనా వైసీపీ నాయకులు చాలా మందినే ఉన్నారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎక్కడైతే పడిపోయినటువంటి పొలాలు ఉన్నాయో వాటి కూడా ఎన్యూమినేషన్ చేయడం జరిగింది ఏదో ఒక్క రోజులోనే చేయాలని చెప్పేసి ఒక రోజు టైం ఇచ్చారని చెప్పి కూడా అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు నిన్నటి వరకు కూడా జరుగుతానండి ఒక రోజు ఎన్యూమినేషన్ ఎక్కడన్నా అవుతుందా అధికారులు ఎక్కడైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలరా చెప్తా ఉన్నారు ప్రొసీడింగ్స్ ఉన్నాయి ప్రొసీడింగ్స్ ఇచ్చినా కానివ్వండి అది ముందస్తుగా ఎంత జరిగింది ఏంటి అని తెలుసుకోవడం కోసం తప్ప రైతులు ఎవరిని కూడా అన్యాయం చేయడానికి పూర్తిగా ప్రతి రైతుకి కూడా ఈ రోజున ఇన్యూగ్రేషన్ చేయడం జరిగింది నిన్నటి వరకు కూడా జరిగింది మీరు కావాలంటే డిపార్ట్మెంట్ వారు కూడా ఎక్కడే ఉన్నారు మీరు కూడా వెళ్ళి వాడితో మాట్లాడవచ్చు ఎవరికి కూడా ఇబ్బంది చేయకూడదు అని చెప్పేసి ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం మరి నిన్న అంటే మనం గతంలో కూడా చూసాం రెండు వేల పంతొమ్మిది నుండి కూడా వైసీపీ ఏ విధంగా అబద్ధాలు అవాస్తవాలు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లి మనం చూస్తాం ఆ రోజున ప్రజలందరూ కూడా మోసపోయారు ఆ రోజున మోసపోయి ఓట్లేస్తే గత ఐదు సంవత్సరాల్లో అంటే వైసీపీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఎక్కడన్నా రైతులు ఆదుకున్నారా అని అడుగుతా ఉన్నాను తుఫాన్లు వరద వరదలు వస్తే కనీసం ఎక్కడా కూడా నష్టపరిహారం ఇచ్చారా ఇక్కడ గూడూరు మండలంలోనే మేము తిరిగా తుమ్మల అక్కడ అంతా కూడా వచ్చి తిరగడం జరిగింది ఆ రోజున ఏ గ్రామంలో కూడా ఎక్కడా కూడా రైతులకు సంబంధించి నష్టపరిహారం ప్రకటించడం కూడా లేదు ధాన్యం అమ్ముకుంటే డబ్బులు పడలేనటువంటి పరిస్థితి మూడు నెలలో నాలుగు నెలలో ఆరు నెలలో ఎప్పుడు పడతాయో తిరిగినటువంటి పరిస్థితులు ఆ రోజున రైతులందరూ కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఆ రోజు చూస్తాం కానీ ఈ రోజున ఒక మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దాన్ని కొనుగోలు విషయం కానివ్వండి ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు రైతులు ఆదుకోవటం సందర్భం కానివ్వండి అలాగే మరి రైతులకు సంబంధించి పనిముట్లు సబ్సిడీ మీద అందించే విషయంలో కానివ్వండి రైతులకు ఈ రోజున పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చాలా అంటే నిన్న ఒక స్క్రిప్ట్ లాగా ముందస్తుగా ప్రణాళిక వేసుకుని ప్రజలను మోసం చేయాలని చెప్పి ఈ రోజున అవాస్తలన్నింటినీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది ఎన్ని మాట్లాడినా కానివ్వండి ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలుసు ప్రజలు ఈ వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మేటువంటి ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ప్రజల్లోకి మంచి కార్యక్రమాలను మంచి చేస్తే మంచి విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి మిమ్మల్ని ఎవరు కూడా ప్రజలు ఈ రోజున నమ్మేటువంటి పరిస్థితులు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేందరి దగ్గర సెలవు తీసుకుంటా